ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయః. సాంఖ్యయోగః. 59వ శ్లోకం. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. సాధనలో కొంత పురోభివృద్ధి సాధించిన వారు తమ తమ ఇంద్రియముల ద్వారా ప్రాపంచిక విషయములను ఆలోచనలకు స్వీకరించరు. కాబట్టి వారి నుంచి ఇంద్రియార్థములు అంటే శబ్ద, స్పర్శ, రస, రూప, గంధముల వలన కలిగిన వాసనలు తొలగిపోతాయి. కానీ లోపల ఉన్న మనస్సుకు మాత్రం వాటి మీద ఆసక్తి పోదు. కానీ స్థితప్రజ్ఞుడు అయిన వాడి మనస్సు పరమాత్మలో లీనం అవుతుంది. కాబట్టి అటువంటి ఆసక్తి కూడా ఉండదు. మనకు ఇంద్రియములు ఉన్నాయి, వాటికి ఆహారము బయట ఉన్న ప్రాపంచిక విషయములు. ప్రతిరోజు ఇంద్రియములు వాటిని ఆస్వాదిస్తూ ఉంటాయి. ఒకడికి ఆఫీసుకు పోకపోతే తోచదు. ఆదివారం రోజు ఆఫీసు ఉండదు, వాడికి ఏదోగా ఉంటుంది. మరొకడికి పేకాట ఆడకపోతే నిద్ర పట్టదు. అన్నం తినకపోయినా ఉండగలడు, కానీ పేకాట లేనిది ఉండలేడు. ఇలాగా ఇంద్రియములు వాటి శబ్ద, స్పర్శ మొదలగు అర్థములు బయట విషయాలను స్వీకరిస్తూ ఉంటాయి. ఎవరైనా బలవంతాన మనస్సును నిగ్రహించుకొని ఇంద్రియములను కట్టుబడి చేసి ఒకచోట కూర్చున్నాడు అనుకుందాము. కానీ వాడిలోని వాసనలు అటువైపు లాగుతుంటాయి. పేకాట ఆడేవాడు కొన్నాళ్ళు ఆడకపోయినా వాడిలో పేకాట వ్యసనము అనే వాసన వాడిని విడిచిపెట్టి పోదు. యుధిష్ఠిరుడు చేసిన పని అదే కదా. జూదం మీద ఉన్న వ్యామోహము వాసన పాండవులను అడవుల పాలు చేసింది. కానీ స్థితప్రజ్ఞుడు అయిన వాడికి ఈ వాసనలు కూడా ఉండవు, పూర్తిగా నశించిపోతాయి. కేవలం ఇంద్రియ నిగ్రహములను మనస్సును నిగ్రహించటమే కాకుండా వాసనలు కూడా లేకుండా పూర్తిగా నిర్మూలిస్తే గాని స్థితప్రజ్ఞుడు కాలేడు అని కూడా చెప్పవచ్చు. ఇక్కడ సాధకుడి మానసిక పరిస్థితిని గురించి వివరించారు. పట్టుదల పట్టి విషయముల నుంచి ఇంద్రియములను నిగ్రహించవచ్చును, కానీ మానసికంగా వాటి నుంచి దూరం కాలేము, ఆసక్తిని వదులుకోలేము. ఎప్పుడూ మనస్సు వాటి గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. ఈ ఆలోచనల నుండి దూరం కావటానికి శాస్త్ర పఠనము, సత్సంగము నిరంతరము చేయాలి. వీటి వలన ప్రాపంచిక సుఖాల మీద ఆసక్తి పోతుంది. ప్రాపంచిక సుఖములు కేవలం పరిమిత సుఖాన్ని ఇస్తాయి. కానీ స్థితప్రజ్ఞుడు తన మనస్సును ఆత్మలో నిలిపి పరమానందాన్ని పొందుతాడు. అటువంటి వాడు ఈ తాత్కాలిక సుఖాల కొరకు ఆశించడు. కిందటి శ్లోకంలో చెప్పినట్టు తాబేలు ఆపద వచ్చినప్పుడు తన అంగములను డిప్పలోకి లాక్కున్నట్టు మానవుడు ప్రాపంచిక విషయముల నుంచి ఇంద్రియములను వెనక్కు లాక్కోవడమే కాకుండా మనసులో కూడా ప్రాపంచిక విషయముల గురించి వాసనలను పూర్తిగా తుడిచివేయాలి. అప్పుడే అతడు స్థితప్రజ్ఞుడు కాగలడు. కాబట్టి స్థితప్రజ్ఞుడు కావాలంటే ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము మాత్రమే కాకుండా వాటి తాలూకు ఆసక్తి వాసనలు నాశనం కావటం ముఖ్యము అని చెప్పారు పరమాత్మ. 60వ శ్లోకం. యతతో వ్యాపి కౌంతేయ పురుషస్య విపచ్చితః ఇంద్రియాణి ప్రమాదీని హరంతి ప్రసభం మనః. ఇంద్రియములు చాలా శక్తిమంతమైనవి. అవి జ్ఞానులు, వివేకవంతులు అయిన పురుషుల యొక్క మనసులను కూడా చిలుకుతుంటాయి, క్షోభింపచేస్తుంటాయి, బలాత్కారముగా తమ వైపుకు లాగుతుంటాయి. మనము సాధారణంగా మనస్సు బలమైనది అని అనుకుంటూ ఉంటాము. మనసే కాదు, ఇంద్రియములు కూడా చాలా బలమైనవి. అవి మనస్సును కూడా క్షోభింపజేసి తమ వైపుకు బలవంతంగా లాక్కుంటాయి అనే విషయాన్ని ఈ శ్లోకంలో వివరించారు వ్యాసుల వారు. ఇంద్రియములు నిరంతరం ప్రాపంచిక విషయముల మీద, విషయ వాంఛల మీదకు పరుగెడుతూ మనసును కవ్వంతో మజ్జిగ చిలికినట్టు చిలుకుతుంటాయి, క్షోభను కలుగ చేస్తుంటాయి. ఇంద్రియములు చాలా బలవత్తరమైనవి. అవి మనస్సును తమ వెంట లాగుకొని వెళతాయి. దీనికి గొప్ప పేద, చదువురానివాడు, విద్వాంసుడు అనే తేడా లేదు. అందుకే విపచ్చిత అని అన్నారు. అంటే పెద్ద పెద్ద విద్వాంసులు కూడా ఈ ఇంద్రియముల ప్రభావం నుంచి తప్పించుకోలేరు.
విద్వాంసుల పరిస్థితి ఇలా ఉంటే ఇంకా ఏమీ తెలియని పామరుల సంగతి చెప్పేదేముంది? ఉదాహరణకు పేకాట ఆడేవాడు బలవంతాన ఇంట్లో ఉన్న వాడి చేతులు వేళ్ళు పేక ముక్కలు పట్టుకున్నట్టు వాటిని చూస్తున్నట్టు చేస్తుంటాయి. ఇంకా తట్టుకోలేక అటూ ఇటూ చూసి ఏదో ఒక అబద్ధం చెప్పి పేకాట ఆడే చోటి కాళ్ళు పరిగెడతాయి. ఇంద్రియములు అంత బలవత్తరమైనవి. అందుకే ఇంద్రియ నిగ్రహం మనం అనుకున్న